Hi, hello, welcome back to sad reality but it is true. ఈరోజు మనం మన ముందుకు వచ్చేసేటప్పటికి ఐబొమ్మ గురించి నేనైతే లాంగ్ వీడియో చేయలేక ఫస్ట్లోనే స్టార్టింగ్లోనే ఒక షార్ట్ అయితే రిలీజ్ చేశాను. దానికి కూడా ఒక మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. బట్ కాకపోతే ఈరోజు చేయాలనిపించి నేనైతే ఈ వీడియోని రికార్డ్ చేశాను అనమాట. అసలు ఈ ఐబొమ్మ రవి ఎవరు, అసలు ఈయన ఏం చేశారు, ఎవ్రీబడి నోస్ అనమాట. ఇప్పుడు ఒక 1 వీక్ నుంచి జరుగుతుంది. బాగా మనకి ఇంటర్నెట్లో హల్చల్ అవుతున్న టాపిక్ ఏమన్నా ఉంది అంటే ఐబొమ్మ రవి గురించి. ఎందుకు వెళ్తుంది అసలు ఈ ఐబొమ్మ రవి, మనకి ఏం చేశారు, అసలు ఈయన మోటో ఏంది, అసలు ఈయన ఇలా ఎందుకు కన్వర్ట్ అయి ఉంటారు అనే ఒక సినారియోతో నేను ఈ వీడియోని అయితే నేను తీస్తున్నాను. అసలు ఈ ఐబొమ్మ రవి మనకు అందరికీ తెలిసినట్టు ఆంధ్రాలో ఈయన పుట్టారు, హైదరాబాద్లో ఏదో పీజీ చేశారు. అండ్ పీజీ చేసిన తర్వాత ఒక ఇన్స్టిట్యూట్లో లవ్ మ్యారేజ్ చేసుకున్నారు, ఒక అమ్మాయితో పరిచయం అయ్యి లవ్ మ్యారేజ్ చేసుకున్నారు. That's all his personal life. అయితే అతను ఏదైతే మ్యారేజ్ చేసుకున్నారో అక్కడ కొన్ని situations they had some misunderstands అనేవి రావడం వల్ల అతను ఏంటి జాబ్ అనేది కరెక్ట్గా తనది జాబ్ లేకపోవడం వల్ల ఎవరికైనా వచ్చేవి ప్రాబ్లమ్స్. ఇప్పుడు ఫస్ట్ వచ్చే ప్రాబ్లం ఏంటంటే ఫైనాన్షియల్ ప్రాబ్లం. ఆ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్ని ఇంట్లో ఏదో ప్రాబ్లం, ఫైనాన్షియల్ ప్రాబ్లం వల్ల తను ఏమనుకున్నాడంటే ఫైనాన్షియల్గా ఇండిపెండెంట్ అవ్వాలనుకున్నాడు first. That is his first motto. ఆ ఏదైతే జాబ్ తనకు వచ్చిందో అది సాటిస్ఫైడ్ ఆ జాబ్ శాలరీ అనేది అతను సాటిస్ఫైడ్ అవ్వక పైరసీ అనేది స్టార్ట్ చేశాడు. అది ఏంటి ఇప్పటి వరకు మనకు తెలిసింది. ఈ పైరసీ చేసిన తరువాత what he's next step, piracy start చేశారు, ఐబొమ్మని పెట్టారు, ఐబొమ్మలో కొన్ని మూవీస్ని తీస్తున్నారు, మంచిగా తనకి రన్ అవుతుంది, వెళ్ళిపోతూ ఉన్నారు. వెళ్తూ ఉన్న టైంలో మళ్ళీ వాళ్ళ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల ఆయన ఎక్కడో ఫారెన్ నుంచి మళ్ళీ ఇండియాకి వచ్చి అదేదో కేసు విషయంగా మాట్లాడుకుందామని వచ్చారు, పట్టుకున్నారు, మన పోలీస్ స్టేషన్లో పెట్టారు. అయితే ఇప్పుడు అది ఇంతవరకు అయితే క్లియర్ కట్. అస్సలు విషయం ఇక్కడి నుంచి జరుగుతుంది. చాలామంది ఐబొమ్మ రవికి అయితే మద్దతు అయితే చేస్తున్నారు. ఎందుకు చేస్తున్నారు, అసలు సొసైటీలో ఈ ఐబొమ్మ రవికి ఎందుకు ఇంత క్రేజ్ పెరిగింది, వై అంటే first we had to analysis. అసలు సామాన్య ప్రజలు నార్మల్గా అయితే apart from the richest person కాకుండా మధ్యతరగతి సగటు మనిషి ఒక మంత్లీ ఎంత సంపాదిస్తున్నారు, 30,000 to 40,000 సంపాదిస్తున్నారు. ఈ సగటు మనిషి అనేవాడు ఒక మూవీకి వెళ్ళి ఒక ఫ్యామిలీని చూడాలి అని అనుకుంటే it is ఇంపాసిబుల్గా ఉంది ఈ రోజుల్లో కదా. ఎందుకు ఇంపాసిబుల్గా ఉంది? టికెట్ రేట్ ఏమో 300-400 ఉంటుంది, మరలా వచ్చేసి popcorns, even water bottle also very high కాస్ట్గా ఉంటుంది. ఇలాంటివి ఏంటి మనకి అందుబాటులో లేవు. ఇప్పుడు మనము నార్మల్గా మాట్లాడుకుంటే మన స్వతంత్రం రాకముందు ఎవరో బ్రిటిష్ వాళ్ళు వచ్చి మన దేశాన్ని పాలిస్తూ ఉంటే అప్పుడేం చేశారు, మన డబ్బులన్నీ వాళ్ళు కట్టించుకొని ఒకసారి అనాలిసిస్ చేయండి. మన దగ్గర ఉన్న డబ్బులన్నీ సుంకంగా వాళ్ళు కట్టించుకొని వాళ్ళు బాగుపడుతున్నారు, కానీ మనల్ని మాత్రం ఇలాగే పెట్టేశారు, అంతే కదా. అలాగే ఇప్పుడేంటి, మనమిచ్చే 800 900తో సినిమా వాళ్ళు వాళ్ళు బాగుపడుతున్నారు, కానీ మనకేం బాగుపడేదేం లేదు. ఆ సినిమా వాళ్ళు మంచిగా కోట్లు కోట్లు రెమ్యునరేషన్లు తీసుకుంటారు. అక్కడ పనిచేసే వాళ్ళకు కూడా 1200, 800, 900. మొన్న ఏదో ఒక జీవో కోసం పాపం తిరుగుతూ ఉన్నారనమాట మన వాళ్ళందరూ. అది కూడా మనకి బాగా మీడియాలో హల్చల్ చేసింది. పాపం వాళ్ళందరూ బందులు చేసి, వాళ్ళకు ఉండేదే 20 డేస్ అంట, ఒక్కొక్కరికి 1200 ఇస్తారంట. ఆ 1200 1500 ఇస్తే ఆ 20 డేస్లో మహా అయితే ఒక 25,000 వాడు సంపాదిస్తాడు వర్కర్స్. అలాంటప్పుడు వాడు బతకాలి కదా. అలాంటి జీవోల కోసం మాత్రం తిరుగుతారు, కానీ వీళ్ళు చేసే వందల కోట్ల మోసాలకు మాత్రం ఎవ్వరు ఎవరి దగ్గరికి వెళ్ళరు. ఇలా జరుగుతున్న టైంలో ఐబొమ్మ రవి చేసింది అసలు కరెక్టా రాంగా అనేది అసలు ఇక్కడ ఎవరు చెప్పడానికి లేదు. ఎవరు తగ్గ మోసాలు వాళ్ళు చేస్తూనే ఉన్నారు. కాకపోతే మనోడు బయటకు వచ్చాడు, మిగతా వాళ్ళు రాలేదు. ఎందుకు మనోడు బయటికి వచ్చాడు అంటే మనోడు చేసింది అసలు విషయం ఏంటంటే, చాలామంది ఇల్లీగల్ అంటున్నారు, దీనికి లైసెన్స్ తెచ్చుకొని లీగల్ చేస్తే మాత్రం కరెక్టే నా విషయంలో అయితే. నా విషయం కాదు, అసలు ఇప్పుడు జరుగుతున్న విషయంలో దీన్ని కూడా ఇల్లీగల్ కాకుండా దీనికి ఒక లైసెన్స్ పెట్టి పైరసీ అనేదాన్ని కూడా తెచ్చుకోవచ్చు. ఎందుకంటే మనకు ఓటీటీలకు వస్తుంది కదా, అంటే వాళ్ళు లీగల్గా వాళ్ళు కొనుక్కొని మూవీని అనేదాన్ని రిలీజ్ చేసుకుంటున్నారు వాళ్ళ ఓటీటీ ప్లాట్ఫామ్లో. ఇల్లీగల్గా అంటే ఏంది, ఇక్కడ ఏ లైసెన్స్తో వీళ్ళు కొనుక్కోవడం లేదు. అదే ఇక్కడ అక్కడికి ఇక్కడికి మనకి డిఫరెన్స్ అనమాట. అంతేగాని ఇది కూడా మేబీ రేపు నాకు తెలిసి నెక్స్ట్ ఫ్యూచర్లో ఈ ఐబొమ్మని కూడా రెండిటికి మధ్యగా కూడా వాడతారని నేనైతే అనుకుంటున్నాను. సరే, ఇప్పుడు ఐబొమ్మని బ్యాన్ చేశారు. నెక్స్ట్ ఇంకా మనకేమీ లేవా, చాలా ఉన్నాయి. ఇలా జరుగుతూ ఉన్న టైంలో ఇంకా ఐబొమ్మ రవి లాంటి వాళ్ళు ఇంకా చాలామంది వస్తారు ఫ్యూచర్లో. ఒక్కరు ఇద్దరు అయితే కాదండి, చాలామంది వస్తారు. అలాంటప్పుడు మూవీ టికెట్స్ వాళ్ళు అస్సలు చెప్పేది వినండి, ఇది చాలా జోక్ అనమాట. ఇప్పుడు ఐబొమ్మ వచ్చిన తర్వాత మేము మూవీ టికెట్స్ 99 రూపీస్కి తగ్గించాము అని చెప్పారు. ముందు ఎక్కడికి వెళ్ళారు వీళ్ళందరూ? ముందు అందరు నిద్రపోయారా? ఏం కాదు, అందరికీ అన్నీ తెలుసు. ఎవరి దగ్గర ఎంత వస్తే అంత లాగుదామని వెళ్తున్నారు. అస్సలు మనం పిచ్చి పిచ్చి జనాభా ఎవరంటే మనమే. ఎందుకంటే మనం పిచ్చోళ్ళం. అసలు వాడు సినిమా తీస్తున్నాడుగా, మనం వెళ్ళకుండా ఉంటే సరిపోయిద్దిగా. ఒక 2 మంత్స్ అసలు సినిమా హాల్కి వెళ్ళకుండా ఉంటే ఈ ఐబొమ్మ రవి లాంటి వాళ్ళకి న్యాయం జరిగిద్ది. ఇది ఒక తిరుగుబాటే. అతనేం క్రైమ్ చేయలేదు కదా, ఎవరినేం చంపలేదు, ఎవరికేం అన్యాయం చేయలేదు, ఒక పక్కన వ్యక్తికి యాక్సిడెంట్ చేసి పారిపోలేదు. కాకపోతే సొసైటీకి మేము ఉన్నాము అని తెలియజేశాడు అంతే ఐబొమ్మ రవి అని ఆయన.
అలాంటప్పుడు ఈ ఐబొమ్మ రవిది కూడా ఏమో మిస్టేక్స్ ఉండే ఉండొచ్చు. ఇప్పుడు గవర్నమెంట్ అన్నీ చెక్ చేస్తుంది, అన్నీ తీస్తారు బయటికి. తీసిన తర్వాత అసలు అయ్యా నువ్వు ఇలా కాదు, నీ దగ్గర మంచి టాలెంట్ ఉంది, you have to showcase this one into good way అని చెప్పేసి మంచి పొజిషన్ ఇచ్చి హ్యాపీగా ఏదైనా సరే మంచి జాబ్ ఇచ్చినా కూడా తను మంచిగా సెటిల్ అయిపోయి ఇక్కడే చేసుకుంటాడు. He has a very good. ఎందుకంటే ఒక 3-4 డేస్ నుంచి మనకి న్యూస్లో వస్తున్న మాటలు ఏంటి అంటే, నా వెనక ఎవరూ లేరు, నేను ఒక్కడనే ఉన్నాను, అంతా నేనే చేశాను, నాకేమీ తెలియదు అన్నాడు. అంటే తన పని ఏందో తనే చేసుకుంటాడు, తనకు మిగతా విషయాలతో అవసరం లేదు, మిగతా విషయాల గురించి ఆలోచించాల్సిన ఉద్దేశము లేదు. రవి దగ్గర మాటలు మనం ఆలోచించి, మనం అతను చెప్పిన మాటలు పోలీస్ వాళ్ళు బయటకు చెప్పే మాటలు. అండ్ చాలామంది లాయర్లు మాట్లాడుతున్నారు. ఏమని మాట్లాడుతున్నారంటే, ఇది ఒక మన సొసైటీకి ఐబొమ్మ రవి అనే అతను ఒక హెచ్చరికలా చేశాడు, జాగ్రత్త పడండి అని. అంతేగాని ఇదేం పెద్ద ఇష్యూ ఏం కాదు. ఎంతమంది ఎక్కడెక్కడ ఎన్నెన్ని మోసాలు చేస్తున్నారు అవన్నీ బయటికి రావట్లా, అంతే కదా. ఏదో చేసిన చిన్న మిస్టేకో పెద్ద మిస్టేక్ అయితే జరిగింది, whatever it is maybe. దీన్ని సరిదిద్దే మార్గంలో వెళ్ళాలని, సొసైటీకి ఇక మీదైనా ఎంతో కొంత మంచి అనేది జరగాలని మనందరి తరపున కోరుకుందాము. ఇలాంటివి ముందు ముందు జరగకుండా then we can go into good way. అది ఎలా గుడ్ వే అనేది ఇంకా గవర్నమెంటే తీసుకోవాలి. సినిమా వాళ్ళతో మాట్లాడాలా, ఆ వర్కర్స్తో మాట్లాడాలి. అసలు నాకు తెలియని విషయం ఏంటంటే, పోలీసులు కూడా ఒక నలుగురిని తీసుకొని వెళ్ళి, వీళ్ళు ఏమన్నా సినిమాల్లో హీరోలు, జీవితాల్లో హీరోలు కాదు. వాళ్ళ ఇంట్లో వాళ్ళ భార్యలను అడిగితే వాళ్ళ గురించి చెప్తారు, ఎవరెక్కడ ఏ ఏ పొజిషన్లో హీరో అని. మీడియా ముందు మాట్లాడితే కాదు, అసలు నలుగురు పనులు చేసే వాళ్ళని తీసుకెళ్ళి అక్కడ కూర్చోబెట్టి మాట్లాడాలి. రవి చేసింది కరెక్టా రాంగా చెప్తారు. ఎవరి ఎవరి ప్లేస్లో వాళ్ళు చేసిందే కరెక్ట్ అని ఫీల్ అవుతారు. అదే మనిషి సహజం, ఎవరైనా అంతే కదా. ఇప్పుడు నేను ఈ వీడియో తీస్తున్నా అంటే నేను కరెక్ట్గానే మాట్లాడుతున్నానని నేను ఈ వీడియో తీస్తాను. నెక్స్ట్ వేరే ఛానల్లో తీసేవాళ్ళు వాళ్ళు కరెక్ట్ అనుకుంటారు. కాకపోతే న్యూట్రల్గా వచ్చేసేటప్పుడు మన సొసైటీకి ఈ మనం ఇచ్చే సిచ్యువేషన్ అనేది కరెక్టా కాదా అనేది గవర్నమెంట్ చూడాలి. అసలు ఇది హై లెవెల్లో గవర్నమెంట్ అనేది ఫస్ట్ హ్యాండ్ తీసుకొని దీని మీద అసలుకి అనాలిసిస్ చేయాలి. అసలు ఈ సినిమా వాళ్ళు ఏం చేస్తున్నారు, వీళ్ళు ఇన్ని కోట్లు ఎందుకు తీస్తున్నారు, అసలు ఈ క్యాష్ అంతా ఎక్కడి నుంచి వస్తుంది, ఎంత బ్లాక్ మనీతో మూవీ తీస్తున్నారు, ఎంత వైట్ ఉంది, ఇలా అనాలిసిస్ చేసి అయ్యా మీరు చేసేది ఇది రాంగ్ కాబట్టి ఇలా జరుగుతున్నాయి, ఫస్ట్ మీరు మానుకోండి అని చెప్పి మనకి సొసైటీ మన పొలిటీషియన్స్ కూడా యాక్షన్ అనేది తీసుకోవాలి. తీసుకోకుండా వీళ్ళేదో చెప్పిందే కరెక్ట్ అనుకుంటే జరిగే రోజులు కాదు. ఎందుకంటే ఈ రోజుల్లో చిన్నపిల్లలకు కూడా అన్నీ తెలుస్తున్నాయి.
అలా జరుగుతున్న టైంలో ఏదో ఆ నలుగురిని తీసుకొచ్చి మాట్లాడటం అనేది కూడా రాంగ్. ఇప్పుడు ఐబొమ్మ రవి కూడా మేబీ వస్తాడు బయటికి, ఎందుకంటే పెద్ద పెద్ద క్రిమినల్సే వస్తున్నారు, ఈయన రావడం పెద్ద విషయం కాదు. బట్ ఈ కేసుని ఎంత మంచి వేలో క్లోజ్ చేస్తే అంత మంచిదని, సొసైటీ మీద ఇంపాక్ట్ కూడా రవికే చాలా వరకు మద్దతుగా వెళ్తుంది కాబట్టి మనం సొసైటీకి అసలు చాలా చాలా షోస్ గురించి అయితే మనం మాట్లాడుకోవాలని నేను అసలు ఈ వీడియోని <laughs> స్టార్ట్ చేశాను. కొన్ని వరస్ట్ షోలు అయితే ఉన్నాయి. ఆ వరస్ట్ షోని అసలు మనం మాట్లాడుకోకూడదు. ఆ వరస్ట్ షోని బ్యాన్ చేపిలేకపోతున్నారు. అలాంటి షోస్ కంటే ఈయన చేసింది పెద్ద విషయం ఏం కాదు. కాకపోతే వాళ్ళు అదే చెప్తున్నా, లైసెన్స్డ్గా చేస్తున్నారు వాళ్ళు. పాపం మన రవి గారికి తెలియలేదన్నమాట. అంతేగాని ఇది పెద్ద విషయమైనది కాదు. మేబీ బయటకు వచ్చిన తర్వాత అయినా then తను కూడా మంచి వేలో వెళ్ళాలి. మన సొసైటీకి కూడా తన వల్ల చాలా యూజ్ అయితే ఉండిద్ది. మేబీ ఫ్యూచర్లో పోలీస్ యంత్రాంగానికి కానీ, ఆర్మీలోకి కానీ, అక్కడ ఏదైనా సైబర్ సెక్యూరిటీ కానీ, ఇలాంటి వాటిల్లో మన రవికి ఛాన్స్ ఇస్తే he is in the very good position and తను ఏదైనా చేయగలడు అని నేనైతే నమ్ముతున్నాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you. Bye.